నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసి చందు. మన దేశంలో ప్రతి ఆడపిల్ల ఎవరి చిత్రపటాన్నైనా శాశ్వతంగా గుండెల్లో పెట్టుకోవాలి అంటే అందుకు సంపూర్ణ అర్హత ఉన్న వ్యక్తి, ఏకైక వ్యక్తి సావిత్రిబాయి పూలే. అవును, మన దేశంలో ఆడపిల్లల చరిత్ర, వర్తమానం, భవిష్యత్తును అక్షరాలతో వెలిగించిన జ్ఞానజ్యోతి సావిత్రిబాయి పూలే అనే విషయము ఎక్కువ మంది ఆడపిల్లలకు తెలియకపోవడము, ఎక్కువ మందికి ఆడ మగ తేడా లేకుండా ఎక్కువ మందికి ఇప్పటికీ తెలియకపోవడము నిజంగా దురదృష్టము. అందుకు ఒక కారణం కూడా ఉంది, అది కూడా ఈ వీడియోలో చెప్తాను. సావిత్రిబాయి పూలే ఎన్నో అవమానాలు పడి, వేధింపులు ఎదుర్కొని, దాడులు ఎదుర్కొని ఆడపిల్లల్ని బడిలోకి నడిపించారు కాబట్టి ఈరోజు అబ్బాయిలతో సమానంగా, అబ్బాయిలకు మించి ఆడపిల్లలు ఆధునిక విద్యను స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారు. ఇవాళ నేను మీ ముందు ఇలా ధైర్యంగా వీడియోలు చేస్తున్నాను అన్నా, మన దేశానికి ఇందిరాగాంధీ తొలి ప్రధానమంత్రి అయ్యారు అన్నా, కోట్లాది మంది మహిళలు ఈరోజు చదువుకొని చైతన్యవంతులు అవుతున్నారు అన్న, పార్లమెంటులో, అసెంబ్లీలో మహిళలు ఉన్నారు అన్న, ఉద్యోగాలు మగవాళ్ళతో సమానంగా చేసి రాణిస్తున్నారు అన్న అందుకు మూల కారణం సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే మాత్రమే.
అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో ఇంగ్లీషు, ఆర్ట్స్, సైన్స్తో కూడిన మోడర్న్ ఎడ్యుకేషన్ను ఎయిటీన్ థర్టీలో ప్రవేశపెట్టారు. అప్పటిదాకా విద్య అంటే నార్మల్ స్కూలింగ్ కాదు. బాగా ఉన్నవాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఇంటికి గురువుని పిలిపించుకోవడము, లేకపోతే గురుకులాలకి తమ ఇళ్లలో ఉండే అబ్బాయిల్ని పంపించి, అది కూడా అగ్రకులాల్లో ఉండే అబ్బాయిల్ని పంపించి వాళ్ళకి పురాణాలు, వేద విద్య, కొన్ని శాస్త్రాలు వాటిని పరిచయం చేయడమే విద్యగా ఉండేది. ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో సావిత్రిబాయి పూలే మొట్టమొదటి గర్ల్స్ మోడర్న్ ఎడ్యుకేషన్ స్కూల్ని పూణేలో ఏర్పాటు చేయడంతోనే అణగారిన వర్గాల్లోని ఆడపిల్లలకైనా, ఆధిపత్య కులాల్లోని ఆడపిల్లలకైనా చదువు అనే మూడు అక్షరాలు పరిచయం అయ్యాయి. అమ్మా నాన్న జన్మనిస్తే సావిత్రిబాయి పూలే ఈ దేశంలో ఉండే ప్రతి ఆడపిల్ల జీవితాన్ని విద్యతో వెలిగించింది అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాంటి వ్యక్తి గురించి ఇప్పటికీ ఎక్కువ మందికి తెలీదు. అందుకు కారణం ఏంటో కూడా ఇదే వీడియోలో చెప్తాను. చివరిలో ఒక అద్భుతమైన, నన్ను ఎంతో మంది అడిగిన కుకు ఎఫ్ఎం రెఫరెన్స్ బుక్ గురించి కూడా చెప్పాను. వీడియో మొత్తం చూడండి. మూఢనమ్మకాల్లో, అజ్ఞానంలో కూరుకుపోయిన నాటి సమాజం మీద యుద్ధం ప్రకటిస్తూ బాలికల్ని చేయబట్టుకొని బడిలోకి తీసుకెళ్లిన తొలి గురువు సావిత్రిబాయి పూలే. ఆమె మహారాష్ట్ర సతారా జిల్లా నయాగావ్లో ఎయిటీన్ థర్టీ వన్ జనవరి థర్డ్న మాలీ కులంలో పుట్టారు. మాలీ కులం అంటే పండ్లు కూరగాయలు అమ్ముకునే బీసీ కులం. తొమ్మిదేళ్ల వయసులో పన్నెండేళ్ల జ్యోతిరావు పూలేతో ఎయిటీన్ ఫార్టీలో సావిత్రిబాయికి పెళ్ళైంది. అప్పటికి ఈ దేశంలో ఉన్న అందరు ఆడపిల్లల్లాగే ఆమెకు చదువు అంటే ఏంటో తెలీదు. భర్త జ్యోతిరావు పూలే బడికెళ్ళి చదువుకుంటూ ఇంట్లో ఉండే ఆమెకు టీచర్గా మారి చదువు చెప్పారు. ఆ చదువును ఆమె తనలాంటి ఆడపిల్లలందరికీ చెప్పేలాగా మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్యను ప్రోత్సహించారు. అలా ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ జనవరి ఫస్ట్న పద్దెనిమిదేళ్ల సావిత్రిబాయి పూలే పూణేలో మొట్టమొదటి గర్ల్స్ స్కూల్ని స్టార్ట్ చేశారు. బ్రాహ్మణులతో పాటు ఇతర కులాల తల్లిదండ్రుల్ని చాలా కష్టం మీద ఒప్పించి కొద్దిమంది ఆడపిల్లల్ని పోగేసి వాళ్ళకి అక్షరాలు దిద్దించడంతో ఆమె ఒక స్కూల్ విద్యని బోధించడము మొదలుపెట్టారు. ఇది చాలా మంది ఆధిపత్య కులాల వాళ్ళకి నచ్చలేదు. దీంతో ఆ దంపతులిద్దరినీ కూడా సంఘ విద్రోహ శక్తుల్లాగా వెలేశారు. పాఠశాల మూసేయాలి అని చెప్పి ఆమెను వేధించారు, బెదిరించారు, దాడులు చేశారు. అయినా సరే జ్యోతిరావు పూలే ఆమెకు కొండంత అండగా నిలబడి భుజం తట్టడంతో ప్రధానోపాధ్యాయురాలుగా స్కూల్ బాధ్యతల్ని ఆమె కొనసాగించారు. ఆమె రోజు బడికెళ్లే దారిలో కాపు కాసి ఆమె మీద బురద నీళ్లు, పేడ నీళ్లు పోసేవాళ్ళు, రాళ్ళు విసిరేవాళ్ళు, ఆడపిల్లల్ని చెడగొట్టేస్తుంది అంటూ బూతులు తిట్టేవాళ్ళు. వాళ్ళ ప్రయత్నాలను పట్టించుకొని సావిత్రిబాయి స్కూలుకు రోజు రెండు చీరలు తీసుకెళ్లేది. పేడ నీళ్లు బురదతో పాడైపోయిన చీరని వెళ్ళగానే మార్చుకొని క్లాసులు చెప్పడానికి వెళ్ళేది. సాయంత్రము స్కూల్ అయిపోగానే ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆమె మీద బురద నీళ్లు పోస్తారు కదా, అందుకే ఉదయం తీసేసిన అదే బురద చీరని కట్టుకొని తిరిగి ఇంటికి వెళ్ళేది. ఒకరోజు ఓ వ్యక్తి తీవ్రంగా వేధిస్తే అతని చెంప పగలగొట్టింది. నీకెందుకు ఇదంతా, ఇన్ని కష్టాలు అవసరమా అని చెప్పి ఎవరైనా ఉచిత సలహా ఇస్తే ఇది నా విధి, నేను నిర్వర్తిస్తున్నాను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పేది. ప్రతిరోజు సమాజంతో యుద్ధం చేస్తూ ఆడపిల్లలకు పట్టుదలగా చదువు చెప్తున్న సావిత్రిబాయిని చూసి కొందరిలో పరివర్తన వచ్చింది. ఆమెను గౌరవించడం మొదలుపెట్టారు. పూలే దంపతుల విద్యా ఉద్యమానికి తక్కువ టైంలోనే గుర్తింపు వచ్చింది. ఒకరు తమ ఇంటిని స్కూల్కి డొనేట్ చేస్తే ఇంకొంతమంది పుస్తకాలు ఇచ్చారు. అట్లా ఒక్కో చినుకు కలిసి సముద్రమైనట్లు నాలుగేళ్లలో ఒక స్కూలు ఇరవై స్కూళ్ళుగా మారాయి. పూలే దంపతులు మొత్తం యాభై రెండు పాఠశాలలు వాళ్ళ జీవితంలో కొనసాగించారు. ఈ దంపతుల స్ఫూర్తితో దేశవ్యాప్తంగా వేలాది స్కూళ్లు మొదలయ్యాయి. పేదరికం నుంచి బయటపడేసేది విద్య మాత్రమే అనేది పూలే దంపతుల నినాదమైంది. దళిత వాడల్లో ప్రచారం చేసి దళితుల్ని, ఇతర అణగారిన వర్గాల్లో ఉండే ఆడపిల్లల్ని బడిలోకి చేయబట్టుకొని తీసుకెళ్లారు. బాగా చదువుకున్న వాళ్ళు ఇప్పటికీ మూర్ఖులుగానే ఉన్నారు అంటే అందుకు మనువాదము, పితృస్వామ్యం అనేవి కారణాలు కదా. ఈ విషయాన్ని అప్పట్లోనే గుర్తించారు ఈ పూలే దంపతులు. మహిళల్ని ఆధునిక విద్య వైపు నడపడానికి పద్దెనిమిది వందల యాభై రెండులో మహిళా సేవా మండలి అనే సంఘాన్ని ఏర్పాటు చేశారు. బాల్య వివాహాలు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సత్యశోధక్ సమాజ్ను స్థాపించారు. అనేక మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా రకరకాల కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లారు. పెళ్లిళ్ళు చేయాలన్నా ఇతర శుభకార్యాలు చేయాలన్నా బ్రాహ్మణ పురోహితుల అవసరం లేదు అని చెప్పి అప్పట్లోనే ప్రకటించారు. తమ సత్యశోధక్ సమాజ్లోనే పురోహితుడు లేని పెళ్లి చేశారు. బ్రాహ్మణ ఆధిపత్య భావజాలం మీద ఆ చర్యతో తిరుగుబాటు ప్రకటించారు. బాల్య వివాహాల వల్ల చిన్నప్పుడే భర్త చనిపోయిన ఆడపిల్లలకు ఆశ్రయం కల్పించడంతో పాటు అప్పట్లో భర్త చనిపోతే మహిళకు గుండు కొట్టించేవాళ్ళు. అట్లా చేయడము ఎంత ఘోరమో క్షురకులకు అవగాహన కల్పించి ఇక మీదట ఆ పని చేయము అని చెప్పి వాళ్ళే స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి సమ్మె చేసేలాగా వాళ్ళని వాళ్ళతో ఆ సమ్మె చేయించారు. గర్భవతులైన దిక్కులేని మహిళలకు పురుళ్ళు పోశారు సావిత్రిబాయి. అట్లా పురుడు పోసిన ఓ మహిళ ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయిన ఓ బిడ్డే ఆమె పెంపుడు కొడుకు యశ్వంత్. పద్దెనిమిది వందల డెబ్బైలో ఒకసారి, పద్దెనిమిది వందల తొంభై ఆరులో మరోసారి దేశము తీవ్ర కరువును ఎదుర్కొంది. అప్పుడు రెండు వేల మందికి పైగా అనాథ పిల్లలకు పూలే దంపతులు తిండి పెట్టి పోషించారు. ఇప్పుడు దేశమంతా అమలవుతున్న మధ్యాహ్న భోజన పథకాన్ని వాళ్ళ స్కూల్లో అప్పట్లోనే అమలు చేసి చూపించారు. జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన మరణించినప్పుడు తన భర్త చితికి సావిత్రిబాయి పూలే స్వయంగా నిప్పు పెట్టారు. అప్పటి సమాజాన్ని ఆ ఒక్క చర్య మూర్చబోయేలాగా చేసింది. భారతదేశ చరిత్రలోనే భర్త చితికి భార్య నిప్పు పెట్టిన మొట్టమొదటి మహిళ సావిత్రిబాయి పూలే. పూలే తర్వాత సత్యశోధక్ సమాజ్ బాధ్యతల్ని ఒంటి చేత్తో ఆమె నిర్వహించారు. పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేగు వ్యాధి పూణేను వణికించింది. జనమంతా అడవుల్లోకి పారిపోయారు. పేదలు, దళితులు ఆకలితో అలమటించారు. వాళ్ళ ఆకలి తీర్చడానికి సావిత్రిబాయి పూలే జోలి బట్టి విరాళాలని సేకరించి వాళ్లకు ఆహార శిబిరాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వేలాది మందికి ప్రాణం పోశారు. అప్పుడే ప్లేగు వ్యాధి ఆమెకు సోకింది. పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చ్ పదిన ఈ దేశ మహిళల తొలి గురువు కన్నుమూశారు. సావిత్రిబాయి జయంతిని స్వతంత్ర భారతదేశం మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో భారత ప్రభుత్వం సావిత్రిబాయి జ్ఞాపకార్థం తపాలా బిల్లును కూడా రిలీజ్ చేసింది. పూణే విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి పేరు పెట్టారు. సావిత్రిబాయి పూలే చనిపోయి ఇప్పటికి నూట ఇరవై ఆరేళ్లైంది. ఆడపిల్లల చదువులు అంతరిక్షం దాకా వెళ్ళాయి. అయినా సరే మన దేశంలో బాగా చదువుకున్న వాళ్ళకు కూడా సావిత్రిబాయి పూలే గురించి పది విషయాలు కూడా గట్టిగా తెలియవు. అందుకు కారణము బ్రాహ్మణ ఆధిపత్య మీడియా. చదువుకున్నది అప్పట్లో బ్రాహ్మణులు, పుస్తకాలు రాసింది వాళ్ళు, పత్రికలు నడిపింది వాళ్ళే కాబట్టి సావిత్రిబాయి పూలే సామాన్యులకు పరిచయం కాని వ్యక్తిగా మిగిలిపోయారు. ఒక అజ్ఞాత హీరోలాగా మిగిలిపోయారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారు కాబట్టి ఇప్పుడు అంబేద్కర్ తెలియని వాళ్ళు లేరు. కానీ రాజ్యాంగం రాయకుండా సంఘ సంస్కర్తగా మాత్రమే అంబేద్కర్ ఉండుంటే ఆయనది కూడా వీళ్ళ పరిస్థితి అయి ఉండేది. సావిత్రిబాయి పూలే మహిళల్ని బడిలోకి నడిపిస్తే నేర్చుకున్న జ్ఞానం ద్వారా సమానత్వాన్ని సాధించుకునేలాగా చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.